నకిలీ మద్యం తయారీ కేసులో కీలక నిందితుడు జయచంద్రారెడ్డిపై ప్రభుత్వం తన ప్రేమాభిమానాలను చాటుకుంటుంది. ప్రధాన నిందితుడు జనార్దన్ రావుతో పాటు మరికొందరిని అరెస్ట్ చేశారు. అలాగే కస్టడీకి కూడా తీసుకుని విచారించారు. అదేంటో కానీ పోలీసులకు తంబళ్ళపల్లె టీడీపీ మాజీ ఇన్ఛార్జి రైతు జయచంద్రారెడ్డి అసలు దొరకడం లేదు అంటున్నారు. మరి ఎక్కడో ఆఫ్రికాలో ఉన్నటువంటి జనార్దన్ రావును ఏపీకి రప్పించినటువంటి ఏపీ ప్రభుత్వానికి సొంత పార్టీ నాయకుడిని పట్టుకోవటం ఏమాత్రం అంత సాధ్యం కాకపోవటం విమర్శలకు సర్వదా ఇప్పుడు తావిస్తుందని చెప్పాలి. మరి నకిలీ మద్యం తయారీలో తమ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి పాత్రను నిర్ధారించడంతో పాటు ఆయన పైన టీడీపీ అధిష్టానం సస్పెండ్ వేటు వేసింది. ఇదిగో చూడండి, తమవాడు తప్పు చేశాడని తెలిసి చర్యలు తీసుకున్నామని టీడీపీ ప్రచారానికి వాడుకుంది. కానీ అరెస్టు చేయకుండా ప్రేమాభిమానాలను చాటుకుంటోంది కూటమి ప్రభుత్వం అని ఇప్పుడు విమర్శలు వస్తున్నటువంటి. మరి జయచంద్రారెడ్డి, సురేంద్ర నాయుడు తదితర టీడీపీ నాయకుల పాత్ర బయటపడగానే టీడీపీ హడావిడి చేసింది, వారిపై సస్పెన్స్ వేటు వేసింది. తద్వారా ప్రజల్లో వ్యతిరేకత తగ్గించుకునేటటువంటి ప్రయత్నం చేసింది. మరి ఇదే సందర్భంలో జయచంద్రారెడ్డిని అరెస్ట్ చేయకుండా అధికారాన్ని బలహీనులపై తప్ప తమ వారిపైన కాదని మరోసారి పాలకులు చాటి చెప్తున్నారు అన్నటువంటిది ఇప్పుడు చర్చ జరుగుతుంది. చూడాలి. నమస్తే.